తెలంగాణలో బీజేపీ అధ్యక్ష పదవి కోసం సీనియర్లు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఎంపీలు ఈటల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావులు telangana రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పట్టుబడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ ఇన్ఛార్జిగా నియమించడంతో తెలంగాణలో పార్టీ పరిస్థితిపై ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతున్నారు. ఈ కారణంగానే పార్టీ నేతలు, రాష్ట్ర నాయకత్వం మధ్య సమన్వయం దెబ్బతింటుందన్న ప్రచారం జరుగుతోంది. దీంతో అధ్యక్ష పదవిపై ఆలస్యం చేస్తే రాష్ట్రంలో పార్టీ పట్టు కోల్పోతుంది అని బీజేపీ జాతీయ నాయకత్వం గ్రహించినట్లు తెలుస్తోంది. అందుకే బీజేపీ అధ్యక్ష పదవి ఆశావాహులకు హైకమాండ్ బిగ్ టాస్క్ అప్పగించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో సభ్యత్వ నమోదు నడుస్తోంది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి డెబ్బై లక్షల ఓట్లు రావడంతో సభ్యత్వ నమోదు కూడా డెబ్బై లక్షల మార్కు చేరుకునేలా చొరవ తీసుకోవాలని ఆదేశించినట్లు సమాచారం. అయితే రెండుసార్లు అధికారంలో కొనసాగిన బీఆర్ఎస్ కు అరవై లక్షల మంది కార్యకర్తలు ఉండగా బీజేపీకి డెబ్బై లక్షల సభ్యత్వ నమోదు టార్గెట్ విధించడం ఏంటి అని పార్టీ నేతలు ఆశ్చర్యపోతున్నారు. అయితే అధ్యక్ష పదవి ఆశిస్తున్న నేతలకు ఇది పరీక్ష లాంటిదని, అందుకే ఈ టాస్క్ అప్పగించింది అని అభిప్రాయం వినిపిస్తోంది. అటు హైకమాండ్ ఆదేశాలతో సభ్యత్వ నమోదులో తనదైన మార్కు వేసి అధ్యక్ష పదవి విషయంలో హైకమాండ్ను మెప్పించే దిశగా ఇప్పటికే ఆశావాహులు ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది.